నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ అలహాబాద్ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ రాజన్ రాయ్, జస్టిస్ ఓం ప్రకాష్ శుక్లా ఇల్లు లేని వాళ్ళకి ఎందుకు కట్టించట్లేదు అని ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేస్తే నోటీస్ ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఒక వ్యక్తి జ్యోతి రాజ్పుట్ ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పైన ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేశాడు. రాష్ట్రంలోని ఎంతమంది ఇల్లు లేకుండా ఉన్నారు, వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చేటట్టు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వాలి అని చెప్పేసి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేశాడు. Article 21 Constitution of India అనుసరించి ప్రతి వ్యక్తి కూడా డిగ్నిటీగా జీవించాలి అనే హక్కు కలిగి ఉన్నారు. అయితే ఎంతమంది ఇల్లు లేకుండా ఉన్నారో రికార్డు లేదు. కాబట్టి వెంటనే సర్వే చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వాలి అని అలహాబాద్ హైకోర్టులో ఈ విధంగా రిట్ పిటిషన్ ఫైల్ చేశాడు Jyoti Rajput versus State of AP కేసులో. మెయిన్ ఏము ఈ కేసుకి ఏంటంటే ఏ వ్యక్తి కూడా రాష్ట్రంలో రోడ్లపైన ఇల్లు లేకుండా తిరగడం అన్నది చేయకూడదు. అందుకే ఈ విషయంలో సర్వే చేయాలి, రాష్ట్ర ప్రభుత్వంకి ఆదేశాలు ఇవ్వండి. దీని విషయంలో అసలు రాష్ట్రంలో ఎంతమంది నిరాశ్రులై ఉన్నారు, ఎంతమందికి ఇల్లు కావాలి అనేది లెక్క తెలియడం లేదు. అందుకే దీని సర్వే కోసం పిల్లో ఆదేశాలు ఇవ్వాలి అని ఇట్లా జ్యోతి రాజ్పుట్ అనే వ్యక్తి ఇట్లా ఉత్తరప్రదేశ్ హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేశాడు. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అది స్వీకరించారు. అది ఇవాళ రేపు హియరింగ్కి వస్తుంది. ఇది ఒకవేళ సక్సెస్ అయితే తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఎంతమంది ఇల్లు లేకుండా ఉన్నారు, ఎంతమంది నిరాశ్రులై ఉన్నారు, ఎంతమంది వెయిట్ చేస్తున్నారు ఇది అని చెప్పేసి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. Thank you.